మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే vijay sai reddy వైసీపీలోకి రీఎంట్రీ ఇవ్వబోతున్నారా? ఈ అంశం గత వారం రోజులుగా అటు సోషల్ మీడియాలో కావచ్చు, ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు హల్చల్ చేస్తూ వస్తుంది. vijay sai reddy లాంటి ఒక నేత ఈరోజు పార్టీలోకి తిరిగి వస్తారంటే జగన్మోహన్ రెడ్డి ఆయనకి రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే vijay sai reddy లాంటి నేత ఈరోజు జగన్మోహన్ రెడ్డికి హండ్రెడ్ పర్సెంట్ అవసరం కూడా. ఈరోజు అలాంటి నెస్టీలోనే జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి తనను ఆహ్వానించినా ఎంతవరకు vijay sai reddy లాంటి వాళ్ళు తిరిగి మళ్ళీ ఆ పార్టీ వైపు చూస్తారు? తనకు ఆ పార్టీలో ఎదురైన బెటర్ ఎక్స్పీరియన్సెస్ ఇంకా ఆయన వెంట పడుతూనే ఉన్నాయి. అలాంటి వాటన్నిటిని పక్కన పెట్టి ఎంతవరకు vijay sai reddy ఈరోజు ఆ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంది? ఈ ప్రశ్నలన్నీ కూడా అటు వైఎస్ఆర్సీపీలోనే కాదు, ఇటు vijay sai reddy ఫాలోవర్స్ని కూడా కొంత డైలమాలో పడేస్తున్న మాట అయితే వాస్తవం. అయితే నిజంగా మనం చూసినట్లయితే ఎంతవరకు కూడా vijay sai reddy తిరిగి ఆ పార్టీ వైపు చూసే అవకాశం ఉంది అంటే దాదాపు లేనట్లే మనం ఒక అంచనాకు రావచ్చు. ఎందుకంటే నిజంగానే ఆయన్ని హ్యూమిలియేట్ చేసే విధంగా ఆ పార్టీ నుంచి కొంతమంది నేతలందరూ కలిసి ఆయన పార్టీ నుంచి బయటికి పంపారు. జగన్మోహన్ రెడ్డికి తెలియంది కాదు ఆ విషయం. అయినా జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఆయన్ని ఆయన్ని ఆపే ప్రయత్నము చేయలేదు. అలాగని ఆయన మీద అంత కన్సర్న్ కూడా చూపించలేదు. ఇంకా vijay sai reddy బయటికి వెళ్ళిన తర్వాత ఆయన టార్గెట్ చేసి ఒకటి రెండు మాటలు కూడా వదలడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. అయితే ఈ రోజు vijay sai reddy లాంటి నేత అవసరం కాబట్టి తమకు అవసరం లేనప్పుడు వాళ్ళని వదిలేసి తమకు అవసరం వచ్చినప్పుడు లోపలికి పిలుస్తూ ఉంటే మరి సాయిరెడ్డి లాంటి నేత ఎంతవరకు తిరిగి జగన్మోహన్ రెడ్డితో చేతులు కలిపే అవకాశం ఉందనేది నిజంగానే ఒక మిలియన్ డాలర్ ప్రశ్న అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ పరిణామాల కంటే ముందు గతంలో జరిగిన ఇంకొన్ని పరిణామాలను కూడా మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి, విజయసాయిరెడ్డికి సంబంధించి అండ్ then Jaganmohan రెడ్డికి సంబంధించి. గతంలో మనం చూసినట్లయితే విజయసాయిరెడ్డిది ఒక సుదీర్ఘ ప్రస్థానం వైఎస్ఆర్సీపీలో. గతంలో ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయాల్లో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయనతో ఆయన ఫ్యామిలీ వ్యవహారాల్లో కూడా ఆయన భాగస్వామిగా ఉండేవాళ్ళు. అంతేకాదు ఆయన బిజినెస్ వ్యవహారాల్లో కూడా చాలా కీలకంగా వ్యవహరించేవాళ్ళు ఆడిటర్గా. సో అలా వైఎస్తోని కూడా విజయసాయిరెడ్డికి సత్సంబంధాలు ఉన్నాయి. నెల్లూరు జిల్లా నుంచి ఆయన రిప్రజెంట్ చేయడం జరిగింది. ఆయన అప్పట్లో టీడీడీ తరపున బోర్డు మెంబర్గా కూడా పనిచేశారు. వెంకటేశ్వర స్వామి విషయంలో ఆయన అనేక రకాల బుక్స్ కూడా రాయడం జరిగింది. ఆయన మంచి రైటర్ అని కూడా చాలామందికి తెలియదు. Then అక్కడి నుంచి వైఎస్తోనే ఆ స్థాయిలో ఆయన సత్సంబంధాలు కొనసాగించడం జరిగింది. వైఎస్ చనిపోయిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఆయన రెండోసారి ముఖ్యమంత్రి అయిన కొద్ది రోజులకే హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ఆ పరిణామాల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి తన సొంత పార్టీని పెట్టుకునే ప్రయత్నం చేశారు తన తండ్రి పేరు మీద. ఆ క్రమంలోనే ఆ ఫ్యామిలీతో ఉన్న సత్సంబంధాల దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి కోరిక మేరకు ఆ రోజు విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీతో సేల్ కావడం జరిగింది. వైఎస్ఆర్సీపీలో ఆయన జాయిన్ అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డితో అసోసియేట్ అవుతున్న క్రమంలో ఆయనకు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి తను సిబిఐ ఈడీ కేసులో అరెస్ట్ కావడం జరిగింది. ఆయనతో పాటే ఆయన వ్యాపారాలకు అదేవిధంగా ఆయన కుటుంబ వ్యవహారాల్లో ఆడిటర్గా ఉన్న విజయసాయిరెడ్డి కూడా అరెస్ట్ కావడం జరిగింది. దాదాపు పదహారు నెలల పాటు వాళ్ళిద్దరూ కూడా జైల్లో ఉన్నారు. ఆ పదహారు నెలల్లో జగన్మోహన్ రెడ్డికి అత్యంత క్లోజ్ అసోసియేట్గా మారారు విజయసాయిరెడ్డి. Then అక్కడి నుంచి అరెస్ట్ అయ్యి అరెస్ట్ అయ్యి పదహారు నెలలు జైల్లో ఉన్న తర్వాత బయటికి రావడం జరిగింది. వన్స్ వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత పార్టీలో కూడా ఏంటంటే ఆ పదహారు నెలలు విజయసాయిరెడ్డి ఎలాంటి వాడు, ఆయన స్టామినా ఏంటనేది జగన్మోహన్ రెడ్డికి అర్థమై ఉంటుంది. అందుకే పార్టీలోకి తీసుకొచ్చి ఆయన్ని ప్రధాన కార్యదర్శి పదవి ఆయన్ని కట్టబెట్టడం జరిగింది. ఆ ప్రధాన కార్యదర్శి పదవి వచ్చిన తర్వాత విజయసాయిరెడ్డి పార్టీలో చాలా కీలకంగా మారారు. నిజానికి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి కానీ విజయసాయిరెడ్డి జైల్లో ఉన్నప్పుడు ఆ రోజు పార్టీలో వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు, అంటే జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయ్ సుబ్బారెడ్డి కావచ్చు, ఒంగోలు నుంచే రిప్రజెంట్ చేస్తున్న బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, అప్పటికే ఆ పార్టీలో ఉన్న మైసూరారెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, కొంత పార్టీలో కీలకంగా ఇన్వాల్వ్ అవుతూ ఉండేవాళ్ళు. భూమా శోభా నాగిరెడ్డి ఇద్దరు కూడా అదేవిధంగా విజయమ్మకు అండదా అండగా ఉంటూ ఉండేవాళ్ళు, గౌరవ అధ్యక్షుల హోదాలో ఉండేది ఆవిడ. వన్స్ విజయసాయిరెడ్డి వచ్చిన తర్వాత ఆ పార్టీలోకి ఆయనకి జగన్మోహన్ రెడ్డితో ఉన్న అసోసియేషన్ కావచ్చు, ఆయనకున్న లైజనింగ్ కావచ్చు, ఆయన మిగతా వాళ్ళంతా కూడా రేస్లో వెనుకబడ్డారు. జగన్మోహన్ రెడ్డికి చాలా క్లోజ్ అసోసియేట్గా మారారు ఆయన ఆ పార్టీకి కూడా. అదే సమయంలో పార్టీ ఖాతాలో ఒకే ఒక్క రాజ్యసభ వచ్చింది. ఆ రోజు మైసూరారెడ్డి దగ్గర నుంచి అనేక మంది నేతలు ఆ రాజ్యసభ కోసం ఎదురు చూశారు, తమకు ఇస్తారని ఆశలు పెట్టుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ ఒక్క రాజ్యసభ స్థానాన్ని కూడా విజయసాయిరెడ్డికి ఇవ్వడం జరిగింది. అప్పటిదాకా ఒక లెక్క, అప్పటి నుంచి మరో లెక్క అన్నట్టుగా విజయసాయిరెడ్డి లైజనింగ్ మారుతూ వచ్చింది. ఎప్పుడు కూడా ఆయన ఒక మాట చెప్తా ఉండేవాళ్ళు, ఆఫ్ the record మీడియాతో మాట్లాడుతూ కూడా ఎక్కడో ఉన్న తనను తీసుకొచ్చి విజయసాయిరెడ్డి రాజ్యసభ టికెట్ ఇచ్చి అటు పార్లమెంట్లో కూర్చోబెట్టే ప్రయత్నం చేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడమే నా లక్ష్యం అంటూ కూడా ఆయన మాట్లాడేవాళ్ళు చాలా రోజులు. ఆ లక్ష్యం దిశగానే జగన్మోహన్ రెడ్డి పనిచేస్తారో లేదో కానీ విజయసాయిరెడ్డి మాత్రం ఆ లక్ష్యం దిశగానే పనిచేస్తూ వచ్చారు. వన్స్ రాజ్యసభ అభ్యర్థి అభ్యర్థి అయిన తర్వాత ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి జాతీయ స్థాయిలో వైఎస్ఆర్సీపీకి ఒక ఎక్స్పోజర్ వచ్చే ప్రయత్నం చేశారు. అప్పుడు దాకా కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితమైన, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉండేది, ఆంధ్రప్రదేశ్కే పరిమితమైన వైఎస్ఆర్సీపీని జాతీయ స్థాయిలో ప్రతి ఇష్యూలో అటు మీడియాని ఇన్వాల్వ్ చేయడం కానీ, జాతీయ స్థాయి మీడియాతో లైజనింగ్ కానీ, మిగతా పార్టీలతో బీజేపీతో సహా మిగతా పార్టీలతో లైజనింగ్ కానీ అంతే అద్భుతంగా ఒక బెస్ట్ లైజనర్గా విజయసాయిరెడ్డి పేరు తెచ్చుకున్నారు. దాని రెండు వేల పద్నాలుగు ఎన్నికలు వచ్చాయి. పద్నాలుగు ఎన్నికల్లో ఆ పార్టీ అధికారంలోకి వస్తున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షానికే పరిమితమయ్యారు. ఆ పరిమితమైన క్రమంలో కొన్ని రోజులకే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేద్దాం అనుకున్నారు. కానీ అది పాదయాత్ర చేస్తే ఎలా ఉంటుంది, ఎలా ఉండదు, దాని రెప్లికా ఎలా ఉంటుంది అనేది ఒక కన్ఫ్యూజన్ ఉన్న సిచ్యువేషన్. అలాంటి సమయంలోనే విజయసాయిరెడ్డి ప్రశాంత్ కిషోర్ లాంటి ఐప్యాక్ టీం అధినేతగా ఉన్న ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చి ఆ పార్టీకి వ్యూహకర్తగా నియమించారు. ఆ వ్యూహకర్తగా పీకే లాంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆయన అప్పటికే యూపీలో కాంగ్రెస్కి, అదేవిధంగా గుజరాత్లో మోడీకి కూడా పనిచేస్తున్నారు ఒక స్ట్రాటజిస్ట్గా, ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గా. అలాంటి పీకేని తీసుకొచ్చి ఫస్ట్ టైం తెలుగు రాష్ట్రాల్లో పీకేని తీసుకొచ్చిందే విజయసాయిరెడ్డి. అంతేకాదు అతన్ని జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకెళ్లి కూర్చోబెట్టి ఆ పార్టీకి ఐప్యాక్ని వ్యూహకర్తగా ఒప్పించడంలో కూడా విజయసాయిరెడ్డి సక్సెస్ అయ్యారు. అలా జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర దగ్గర నుంచి ఆయన ఓదార్పు, మధ్య మధ్యలో ఓదార్పు కూడా చేశారు. ఎన్నికల ప్రచారం దాకా ప్రతినిత్యం ప్రశాంత్ కిషోర్ తన టీంతో పాటు ఆయన జగన్మోహన్ రెడ్డిని, ఆయన పార్టీ విధానాల్ని మానిటరింగ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ స్థాయిలో వాళ్ళిద్దరి మధ్య లైజనింగ్ ఏర్పడడానికి కూడా విజయసాయిరెడ్డి కారణం.
అక్కడి నుంచి మనం చూసినట్లయితే అప్పటికే ఎన్డీఏతో కలిసి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏదైతే పవన్ కళ్యాణ్ పోటీ చేయడం జరిగింది పద్నాలుగు ఎన్నికల్లో. విభజన హామీల వేదికగా అటు మోడీకి చంద్రబాబు నాయుడుకి మధ్య ఒక డ్రిఫ్ట్ వచ్చింది. ఆ క్రమంలోనే ఎన్డీఏ నుంచి టీడీపీ బయటకు వచ్చింది. మోడీ అండ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకునే పరిస్థితికి అప్పట్లో ఉన్న సిచ్యువేషన్ వెళ్ళింది. ఆ క్రమంలోనే ఆ గ్యాప్లో ఆ వ్యాక్యూమ్లోకి వైఎస్ఆర్సీపీని తీసుకెళ్లడంలో విజయసాయిరెడ్డి సక్సెస్ అయ్యారు. ఎప్పుడైతే టీడీపీ దూరం జరుగుతూ వచ్చిందో బీజేపీకి అండ్ మోడీ అండ్ అమిత్ షాలకు, బట్ విజయసాయిరెడ్డి అదే సమయంలో జగన్మోహన్ రెడ్డిని వాళ్ళకి దగ్గర చేశారు. వైఎస్ఆర్సీపీని కూడా మీకు ఇంకో ఆప్షన్ ఉంది ఏపీలో అని చూపించగలిగారు ఆయన మోడీ అండ్ అమిత్ షాలకు. ఆ స్థాయిలో ఆయనకి ఒక రెప్యుటేషన్ అయితే ఉంది. అటు అమిత్ షా కానీ మోడీకి కానీ అందే సత్సంబంధాలు కూడా విజయసాయిరెడ్డి మెయింటైన్ చేస్తూ వచ్చారు. ఒక మాటలో చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ తరఫున ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యత మొత్తాన్ని కూడా విజయసాయిరెడ్డి తన నెత్తిన పెట్టుకున్నారు. Then ఆ పార్టీ అటు బీజేపీ అండదండలు ఉన్నాయి. ఆ రోజు కేసీఆర్ లాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్తో చేతులు కలిపి తాము ఓడించారనే ఒక కోపం ఉంది ఆ రోజు కేసీఆర్కి. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ముందస్తుకు వెళ్ళారు, అసెంబ్లీని రద్దు చేసి ఏడాదికి ముందే. పెద్ద రీజన్ లేదు ఆ రోజు కేసీఆర్కి ముందస్తు ఎన్నికలకి ఎందుకు వెళ్తానని చెప్పుకునేందుకు. ఎప్పుడైతే బీజేపీతో వచ్చిన గొడవ కారణంగా చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో చేతులు కలిపారో అది ఒక సాకుగా తీసుకున్నారు కేసీఆర్. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు రాహుల్ గాంధీతో చేతులు కలిపి తెలంగాణలోకి ఎంట్రీ ఇవ్వడానికి కేసీఆర్ డైజెస్ట్ చూసుకోలేకపోయారు. దాన్ని ఒక అస్త్రంగా మార్చుకుని దాన్ని ఒక సెంటిమెంట్గా మార్చుకుని రెండోసారి కేసీఆర్ అధికారంలోకి వచ్చారు. అప్పటి నుంచి అంతకుముందు వచ్చిన ఓటుకు నోటు ఇష్యూ కావచ్చు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు మీద కేసీఆర్ ఉన్న కోపాన్ని ఎక్కువ చేశాయి. ఈ క్రమంలోనే ఆ రోజున తాను అధికారంలోకి రెండోసారి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మరీ చంద్రబాబు నాయుడికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తానంటూ కూడా సవాల్ చేశారు కేసీఆర్. దానిలో భాగంగానే చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా తన పార్టీ నేతల్ని మంత్రుల్ని పంపించి ఏపీలో ప్రచారం చేయించారు. సో వన్ ఫిఫ్టీ వన్ సీట్లతోనే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. ఒక థంబింగ్ మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే టీడీపీ ఇరవై మూడు సీట్లకే తన చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఓటమికి పరిమితమైంది. ఈ పరిణామాల తర్వాత అప్పటి వరకు కూడా అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీలో నెంబర్ వన్ అయితే విజయసాయిరెడ్డి నెంబర్ టూ అనేవాళ్ళు. అలాంటి విజయసాయిరెడ్డిని పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి కూడా ఓన్ చేసుకున్నారు. అందరూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా మా ముఖ్యమంత్రి అని మాట్లాడితే విజయసాయిరెడ్డి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. ఆయన ఆ స్థాయిలో వైఎస్ఆర్సీపీకి మ్యాండేట్ రావడంలో, ఆ స్థాయిలో ఆయన మీద బీజేపీ ఫోకస్ పెట్టడంలో విజయసాయిరెడ్డి లైజనింగ్ ఉందంటూ కూడా అందరూ మాట్లాడుకునేవాళ్ళు. అది అందరికీ కూడా తెలిసిన విషయమే. సో అలాంటి పరిణామాల నుంచి కొద్ది రోజులకే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత అనేక రకాల ఈక్వేషన్స్ తన మీదకి రావడం జరిగింది. అప్పటికే ఉత్తరాంధ్ర జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే మూడు రాజధానుల నిర్ణయం తీసుకున్నారో, ఆయన అమరావతిని పక్కన పెట్టి మూడు రాజధానుల నిర్ణయం అన్నారు. ఈ క్రమంలోనే కర్నూలులో న్యాయ రాజధాని అన్నారు, వైజాగ్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నారు, అదేవిధంగా శాసన రాజధాని అంటూ అమరావతిని నిర్ణయించారు. ఇక ఉత్తరాంధ్ర మూడు జిల్లాలకు ఇన్ఛార్జిగా విజయసాయిరెడ్డిని పంపించడం జరిగింది. అప్పటికే ఆయన రాజ్యసభ సభ్యుడిగా కంటిన్యూ అవుతూనే ఉత్తరాంధ్రకు ఇన్ఛార్జిగా పంపించారు. ఉత్తరాంధ్రకు ఒక అనఫిషియల్ సీఎంగా విజయసాయిరెడ్డి వ్యవహరించారంటే కూడా అతిశ అతిశయోక్తి కాదనుకోవాలి. అనేక రకాల ఇష్యూస్లో ఆయన ఆ రకంగా ఫోకస్ అవుతూ వచ్చారు. అక్కడ ఎప్పుడైతే ఉత్తరాంధ్ర బాధ్యతలు విజయసాయిరెడ్డికి ఇచ్చారో అది ఆయనకి ఇష్టం ఉందా లేదా అనేది ఒక పక్కన పడితే, బట్ ఆ బాధ్యతలు ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కోటరీకి ఆయన కొంత దూరం జరుగుతూ వచ్చారు. దూరం జరుగుతూ వచ్చారనే కంటే ఆయన దూరం చేయడంలో సజ్జల టీం సక్సెస్ అవుతూ వచ్చింది. ఎందుకంటే భారతితో ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళకు ఉన్న సంబంధాలు కావచ్చు, విజయసాయిరెడ్డిని దూరం చేయడంలో ఆ టీం సక్సెస్ అయింది. ఎందుకంటే పార్టీ డే వన్ నుంచి కూడా విజయసాయిరెడ్డి ఎప్పుడైతే పార్టీలో ఎదుగుతూ రాజ్యసభ దాకా వెళ్ళారో ఆబ్వియస్లీ ఆయనతో పాటే ఆ పార్టీలోకి వచ్చిన సజ్జల రామకృష్ణారెడ్డికి ఎప్పుడు కూడా ఒక ఆధిపత్య పోరు నడిచేది. లోటస్ పాండ్ వేదికగా అటు Vijayasai Reddy team versus Sajjala team అన్నట్టుగా కొన్ని పరిణామాలు జరుగుతూ వచ్చేవి. ఎప్పుడు కూడా ఆ విషయంలో విజయసాయిరెడ్డి టీంది ఆధిపత్య ధోరణి ఉండేది. అందుకే ఆ గ్లెడ్జ్ అప్పటి నుంచి కొనసాగుతూ వచ్చింది. విజయసాయిరెడ్డి లాంటి వాడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటే ఒక సలహాదారుగానో ఇంకో కీలక పదవిలోనో తమ ఆటలు సాగవనేది సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళకి తెలుసు. అందుకే భారతితో కలిసి ఆయన సక్సెస్ఫుల్గా విజయసాయిరెడ్డిని దూరం జరుపుతూ వచ్చారు. ఆటోమేటిక్గా కొన్ని బెటర్ ఎక్స్పీరియన్సెస్ వచ్చినాయి విజయసాయిరెడ్డికి ఎదురుగా. ఎందుకంటే ఆ రోజు స్థానికంగా ఆయన మీద వచ్చిన ఆరోపణలు ఎండోన్మెంట్కి సంబంధించి, ల్యాండ్స్కి సంబంధించి, అదేవిధంగా స్థానిక ఎంపీ వై ఏదైతే ఎంవీవీ సత్యనారాయణతో వచ్చిన విభేదాలు కావచ్చు, ఇక దాంతోపాటు ఏదైతే తన అల్లుడు వరుసైన శరత్ చంద్రారెడ్డి లిక్కర్ మాఫియా కేసులో అరెస్ట్ అవ్వడం కావచ్చు, ఇలా అనేక పరిణామాలు విజయసాయిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి కొంత గ్యాప్నైతే పెంచాయి. ఇదే సమయంలో తారకరత్న ఆ రోజు మరణించడం జరిగింది. ఆయన భార్య అలేఖ్య విజయసాయిరెడ్డికి బంధువు కావడం వల్ల ఆయన మరణించిన సమయంలో ఆయన ఆ ఫ్యామిలీకి అండగా నిలబడే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే ఆయన చంద్రబాబుతోని బాలకృష్ణతోని కూడా ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు కొంత మాట్లాడుకోవడం జరిగింది. సో ఈ ఈ ఎపిసోడ్ ఏదైతే ఉందో నిజంగానే విజయసాయిరెడ్డిని సజ్జల అంటే మరింత దూరం జరపడానికి జగన్ నుంచి కారణమైంది. ఈ క్రమంలోనే కొన్ని రోజులు ఉత్తరాంధ్ర బాధ్యతల నుంచి పక్కన పెట్టారు, కొన్ని రోజులు అనుబంధ విభాగాలు అన్నారు, మళ్ళా ఉత్తరాంధ్ర బాధ్యతలు అన్నారు. ఇలా అనేక రకాలుగా ఆయన కన్ఫ్యూజన్లో పడేశారు. అప్పటికే జగన్మోహన్ రెడ్డి రెండు మూడు సార్లు విజయసాయిరెడ్డి మాట్లాడడానికి వెళ్ళినా ఆయన అనేక రకాలుగా దూరం పెట్టే ప్రయత్నం చేయడం, అసలు విజయసాయిరెడ్డిని జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళనివ్వకుండా ఉండే ప్రయత్నం చేయడం కొంత జరుగుతూ వచ్చింది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఎన్నికల సమయానికి అనేక రకాల ట్విస్టులు చోటు చేసుకున్నాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే ఒక వ్యక్తిని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు ఆయన టీడీపీలోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్న క్రమంలో ఆయన్ని ఒప్పించి ఆయన్ని పార్టీలోకి తీసుకొచ్చింది విజయసాయిరెడ్డి నెల్లూరు జిల్లా నుంచి. అలాంటి వేమిరెడ్డి ఆ రోజు రాజ్యసభ సభ్యత్వం ఇచ్చినారు. ఆయన కూడా పార్టీ తరఫున అంగబలం అర్ధబలం పుష్కలంగా ఉన్న నేతగా కూడా ఆయనకు పేరుంది. అలాంటి వేమిరెడ్డి తన భార్య ప్రశాంతి రెడ్డికి సిటీ టికెట్ అడిగారు మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కంటే ముందు. దానికి జగన్ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయినా ఇంకొక ఆప్షన్ చూపించి ఆయన కన్విన్స్ చేసి ఉంటే బాగుండేది. బట్ వేమిరెడ్డిని పూర్తి స్థాయిలో పక్కన పెట్టే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో విజయసాయిరెడ్డి వాళ్ళు ఎంత బతిమలాడినా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు. దాంతో అలిగిన వేమిరెడ్డి పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయారు. టీడీపీ ఆయనకి రెడ్ కార్పెట్ వేసింది, ఆయన వైఫ్కి కొవ్వూరు టికెట్ ఇచ్చింది, ఆయనకి నెల్లూరు ఎంపీ టికెట్ ఇచ్చింది. ఇక నెల్లూరు ఎంపీ అభ్యర్థిత్వం కోసం ఎవరు నిలబడతారా అని జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా ఎఫర్ట్ పెట్టారు. ఎంత సీరియస్గా ట్రై చేసినా ఎవరు కూడా అక్కడి నుంచి పోటీ చేయలేని పరిస్థితుల్లో లాస్ట్ మినిట్లో విజయసాయిరెడ్డిని తీసుకెళ్లి వేమిరెడ్డి మీద నిలబెట్టే ప్రయత్నం చేశారు.
ఒక మాటలో చెప్పాలి అంటే విజయసాయిరెడ్డికి నెల్లూరులో నెల్లూరు ఎంపీ స్థానంలో బలవంత పెళ్లి చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. బట్ ఆ రోజున అప్పుడున్న పరిస్థితుల్లో కూటమి వేవ్లో ఆ రోజు విజయసాయిరెడ్డి సరిగ్గా ప్ర ఏదైతే ప్రచారం కూడా చేయలేకపోయారు. తన ఫ్రెండ్ ఆయనకు ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒక క్లోజ్ అసోసియేట్, అలాంటి వ్యక్తి మీద నిలబడటం కూడా విజయసాయిరెడ్డికి ఇష్టం లేకపోయి ఉండొచ్చు. అందుకే అంత సీరియస్గా అక్కడ ఆయన ఎఫర్ట్ పెట్టలేని పరిస్థితి అయితే వచ్చింది. ఈ క్రమంలోనే విజయసాయిరెడ్డి ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఇక పూర్తిగా పార్టీ నుంచి ఆయన దూరం పెడతాం స్టార్ట్ అయింది. ఎన్విరాన్మెంట్ ఇక పార్టీకి సంబంధించి అనేక రకాల మీద కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది, అనేక రకాలుగా వాళ్ళని టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది. అయినప్పటికీ ఈ క్రమంలోనే ఎన్విరాన్మెంట్ ల్యాండ్స్ విషయంలో, దేవాదాయ భూముల విషయంలో వైజాగ్ సంబంధించి విజయసాయిరెడ్డికి అనేక రకాల ఆరోపణలు ఎదురయ్యాయి ఆయనకు సంబంధించి. బట్ ఇదే విషయంలో ఆయన ఆయన విషయాల్లో పూర్తిగా సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు కానీ ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఇక మొన్నటి ఎన్నికల్లో ఈ పరిణామాలు విజయసాయిరెడ్డి ఎంపీగా ఓడిపోయినారు. ఎంపీగా ఓడిపోయిన తర్వాత అనేక రకాల పరిణామాలు ఆయనకి ఎదురవుతూ ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ అయితే ఎదురవుతూ వచ్చాయి. పార్టీ పదకొండు సీట్లకే పరిమితమైంది మొన్నటి ఎన్నికల్లో. అంటే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే విజయసాయిరెడ్డి ఉంటేనేమో పార్టీకి వన్ ఫిఫ్టీ సీట్లు వచ్చినాయి, అలాంటి ఒక లైజనర్ ఉంటే. విజయసాయిరెడ్డి ఎప్పుడైతే పార్టీ నుంచి వెళ్ళిపోయారో సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి పక్కన ఉంటే ఆయనకు పదకొండు సీట్లు వచ్చినాయి. ఈరోజు పార్టీ నుంచి ఓడిపోయిన వాళ్ళు, టికెట్ రాని వాళ్ళు, పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు ప్రతి ఒక్కరు వేళ్ళు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి వైపే చూపిస్తూ వచ్చాయి. అయినా సరే ఈ రోజున విజయసాయిరెడ్డిని దూరం చేసుకునే ప్రయత్నం జరిగింది జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మాటలు నమ్మి. సో ఈరోజు ఆ పార్టీలో వస్తున్న ఒక సఫికేషన్ కానీ, తనకు వస్తున్న సఫికేషన్, పొమ్మనకుండా పొగబెడతన తీరు కానీ, ఎన్విరాన్మెంట్ ల్యాండ్ విషయంలో తను ఎంతగా తన ఏదైతే అన్ని అనేక సార్లు తన నిజాయితీ ఏంటని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నా ఆయన అనుమానంగా చూసే ప్రయత్నం చేయడం, సో ఇవన్నీ కూడా విజయసాయిరెడ్డిని హ్యూమిలేట్ చేశాయి ఆ పార్టీలో. అందుకే జగన్మోహన్ రెడ్డి విదేశాల్లో ఉన్నప్పుడే ఆ పార్టీని, ఆ రాజ్యసభ సభ్యత్వానికి, ఆ పార్టీకి ఆయన రిజైన్ చేసి బయటికి వెళ్ళడం జరిగింది. సో ఓవరాల్గా ఇది ఒక షాకే ఆ పార్టీలో ఉన్న చాలామందికి, క్యాడర్ అంతా కూడా పార్టీ నేతలు కానీ చాలామంది జగన్మోహన్ రెడ్డి కోటరీలో ఉన్న కొంతమంది తప్ప పార్టీ నేతలు కానీ పార్టీ క్యాడర్ కానీ అందరికీ ఆయనతో ఒక అసోసియేషన్ ఉంది. అందరూ కూడా ఒక షాక్ ఇది. ఎందుకంటే ప్రతిపక్షాలకు కూడా విజయసాయిరెడ్డి రాజీనామా అనేది ఒక ఊహించని పరిణామం అనుకోవచ్చు, ఒక ఊహించని ఒక అస్త్రం దొరికింది ప్రతిపక్షాలకు ఆయన టార్గెట్ చేసేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థులకి. సో ఈ పరిణామాల్లో సాయిరెడ్డి బయటికి వెళ్ళిపోయిన తర్వాత అటు అమిత్ షాతో మోడీతో ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. అటు అమిత్ షా లాంటి వాళ్ళతో భేటీ అయ్యారు. ఆయనకి ఏదో ఒక రాష్ట్రానికి గవర్నర్గా ఇస్తారనే ప్రచారం జరిగింది. తాను ఏదైతే రిజైన్ చేసిన రాజ్యసభ స్థానం కూడా బీజేపీ ఖాతాలోకి వెళ్ళింది. సో ఓవరాల్గా బీజేపీతో ఆయన సత్సంబంధాలు కొనసాగిస్తున్నారు. ఏదైతే రాజకీయ సన్యాసం చేస్తా అన్నారు కాబట్టి ఆయన పదవులు తీసుకోలేకపోయిండొచ్చు అని కూడా ఒక ప్రచారం జరిగింది. కానీ బట్ అనేక రకాలుగా ఆయన బీజేపీతో అయితే టచ్లో ఉన్నారనేది అయితే వాస్తవం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కూడా మోడీ అండ్ అమిత్ షా అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు వారం రోజులు బతులాంటి. అలాంటి విజయసాయిరెడ్డి రెండు రోజులకు ముందు మోడీ దగ్గర అమిత్ షా దగ్గర ప్రత్యక్షం అవుతున్నారంటే ఏ స్థాయిలో ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయి. పలు కమిటీల్లో కూడా ఆయన కీలక సభ్యుడిగా కూడా ఉన్నారు. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ రోజును చూసినట్లయితే విజయసాయిరెడ్డిని మళ్ళా పార్టీలోకి తీసుకురావాలన్న ఒక ప్రచారం జరుగుతోంది. ఎందుకు విజయసాయిరెడ్డిని పార్టీలోకి తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అనేది ఇంకొంతమందికి అర్థం కాని ఒక ప్రశ్న. ఇక్కడ అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి కూడా విజయసాయిరెడ్డి బయటికి వెళ్ళిన సమయంలో ఆయన తిరిగి పిలిపించుకొని ఎక్కడ ప్రాబ్లం ఉంది అని అడిగే ప్రయత్నం చేయకుండా అలాంటి ఒక నేతకు ఈరోజు ఆయన బయటకు వెళ్తా ఉంటే సైలెంట్గా ఉండిపోయారు జగన్మోహన్ రెడ్డి. అనేక రకాలుగా విజయసాయిరెడ్డి మీద కూడా టార్గెట్ చేస్తూ విమర్శ చేశారు. ఈరోజు అందుకే ఆ కోపంలోంచి వచ్చిందే ఈరోజు లిక్కర్ స్కామ్ కావచ్చు, మిగతా విషయాల్లో వైఎస్ఆర్సీపీ నేతలందరి పేర్లు కూడా విజయసాయిరెడ్డి బయట పెడతా ఉన్నారు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి అర్థమవుతోంది, వరుస పెట్టి నేతలు వెళ్ళిపోతున్న తీరు, పార్టీ నుంచి రాజ్యసభ సభ్యులు కావచ్చు, చాలామంది నేతలు కావచ్చు, ఓడిపోయిన వాళ్ళు, ఈరోజు ఎంతోమంది సీనియర్ నేతలు ఉన్న ఎవరు కూడా పార్టీ తరఫున ఒక వాయిస్ గట్టిగా వినిపించలేని పరిస్థితి కావచ్చు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని హ్యూమిలేట్ చేస్తూ ఉన్నాయి. అందుకే ఇవన్నీ ఈ ప్రాబ్లమ్స్కి ఒక ఏకైక సొల్యూషన్ ఎవరంటే విజయసాయిరెడ్డి అని జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నట్టున్నారు. అందుకే విజయసాయిరెడ్డి పార్టీలోకి వస్తానంటే మళ్ళీ మనం తిరిగి చేర్చుకుందాం అనే విధంగా ఆయన మాట్లాడుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. అయితే అనేక రకాలుగా తను హ్యూమిలేట్ చేసి, ఇప్పటిదాకా మనం చెప్పుకున్న కొన్ని రీజన్స్ చాలు, హ్యూమిలేట్ చేసి బయటికి పంపారు. ఆల్రెడీ ఆయన రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పారు కాబట్టి గతంలో లాగా జగన్మోహన్ రెడ్డి తను మళ్ళీ తిరిగి పిలిస్తే ఎంతవరకు విజయసాయిరెడ్డి దానికి అంగీకరించే అవకాశం ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి స్వయంగా వచ్చి పిలిస్తే ఆయన నిజంగానే ఒప్పుకునే అవకాశం ఉందా అన్నది కూడా ఇంకొక ఛాయిస్ అనుకోవచ్చు మనం. మరి ఈ విషయంలో నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ఆహ్వానిస్తే విజయసాయిరెడ్డి అడుగులు ఎటువైపు ఉంటాయన్నది మనం చూడాల్సింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.